అందరికీ నమస్కారం. నేను మీ ER Yamini. ముందుగా అందరికీ కూడా విజయదశమి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. శక్తి, అంతం లేని శక్తి, సౌందర్యానికి స్వరూపం, ప్రపంచాన్ని సృష్టించి కాపాడి లయమయ్యే పరమతత్వం ఆ ఆదిశక్తి రూపమే మన బాలా త్రిపుర సుందరి అమ్మవారు. తల్లిగా మన రక్షణకై నిలుస్తుంది, గురువుగా జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది, సఖిగా మనతో నడుస్తుంది. ఆ శక్తి మనలో ప్రతి ఊపిరిలో ఉంటుంది. బాల అంటే చిన్నదనంలోనూ అపారమైన శక్తి. త్రిపుర సుందరి అంటే ముల్లోకాలను ఆకర్షించే సౌందర్యమూర్తి. ఆమె యొక్క చూపుతోనే అజ్ఞానాంధకారాన్ని తొలగిస్తుంది. ఆమె యొక్క ఆశీస్సుతోనే జీవితంలో విజయాల ద్వారాలు తెరుచుకుంటాయి. ఈరోజు విజయదశమి, విజయానికి సంకేతమైన ఈ పుణ్యదినాన ఈరోజు విజయదశమి విజయానికి సంకేతమైన ఈ పుణ్యదినాన ఆ Bala Tripura Sundari అమ్మవారికి ఈ మంగళహారతిని సమర్పించడం నా పుణ్యం అండ్ నా గౌరవం. ఇప్పుడు మా గురువు గారి ఆశీస్సులతో నేను Bala Tripura Sundari అమ్మవారి పాట నేను పాడబోతున్నాను. మీరందరూ కూడా భక్తితో ఈ పాటని వినండి. తప్పులుంటే క్షమించండి. Bala Tripura Sundari గై కొను మహారతి, Bala Tripura Sundari గై కొను మహారతి, గానలోల జాలమెల దారి చూపుమా, గానలోల జాలమెల దారి చూపుమా, సుందరాంగి అందరూ నీ సాటిరారుగా, సుందరాంగి అందరూ నీ సాటిరారుగా, సందేహమును అందముగా తీర్పుమంటిమి, సందేహమును అందముగా తీర్పుమంటిమి, Bala Tripura Sundari గై కొను మహారతి, గానలోల జాలమెల దారి చూపుమా, వాసికెక్కి ఉన్న దానవనచు నమ్మితి, వాసికెక్కి ఉన్న దానవనసు నమ్మితి, రాసిగ సిరి సంపదలిచ్చి బ్రోవుమంటిమి, రాసిగ సిరి సంపదలిచ్చి బ్రోవుమంటిమి, Bala Tripura Sundari గై కొను మహారతి, గానలోల జాలమెల దారి చూపుమా. ఓం క్లీం శ్రీం యనచు మదిని తలచుచుంటిమి, ఓం క్లీం శ్రీం యనచు మదిని తలచుచుంటిమి, ఆపదలెడబాపవమ్మ అతివ సుందరి, ఆపదలెడబాపవమ్మ అతివ సుందరి. Bala Tripura Sundari గై కొను మహారతి, గానలోల జాలమెల దారి చూపుమా. స్థిరముగ శ్రీకడలి ఎందు వెలసితివమ్మా, స్థిరముగ శ్రీకడలి ఎందు వెలసితివమ్మా. ధరణిలో శ్రీరంగదాసుని దయను సూడుమా, ధరణిలో శ్రీరంగదాసుని దయను సూడుమా. Bala Tripura Sundari గై కొను మహారతి, గానలోల జాలమెల దారి చూపుమా. Bala Tripura Sundari గై కొను మహారతి, గానలోల జాలమెల దారి చూపుమా, దారి చూపుమా, దారి చూపుమా.
ఈ మంగళహారతిని Bala Tripura Sundari అమ్మవారికి అర్పించే అవకాశం నాకు లభించడం నిజంగా నాకు పుణ్యఫలం అని భావిస్తున్నాను. నా గానయాత్రలో ప్రతి అడుగులోనూ నన్ను నడిపించిన, నన్ను ఆ శక్తి వైపు మళ్ళించిన నా గౌరవనీయులైన గురువు గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటున్నాను. వారి ఆశీర్వాదం లేకుండా ఈ గాన సేవ సాధ్యమయ్యేది కాదు. సో నన్ను ప్రోత్సహిస్తున్న నా గురువు గారికి ఇంకా మీ అందరికీ కూడా నేను ఎల్లప్పుడూ రుణపడి ఉంటాను. అందరికీ కూడా మరొక్కసారి మీ ఇంట్లో మీ జీవితాల్లో విజయాల్ని రావాలనేసి కోరుకుంటూ విజయదశమి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. ధన్యవాదములు. Thank you for watching and thank you for listening. నా పాడడంలో తప్పులు డెఫినెట్గా ఉంటాయి, ఎందుకంటే నేను చిన్నప్పటి నుండి నేర్చుకోవాలి నేర్చుకోవాలి అనే ఒక పట్టుదల నాలో ఉన్నా కూడా నాకు చిన్నప్పటి నుండి నాకు అవకాశం రాలేదు. సో ఇప్పుడు నేను నేర్చుకుంటున్నాను. సో నాకు చాలా టైం పడుతుంది నేర్చుకోవడానికి. సో అప్పటి వరకు ట్రై చేస్తూనే ఉంటాను. తప్పులు ఉన్నా కూడా క్షమించేసేయండి. Thank you.